మన ప్రాచీన సాంప్రదాయ రుచిని ప్రతిబింబిస్తూ మధురై తాటి బెల్లం కాఫీ టీ గ్రామస్తులతో పాటు నగరవాసులు, ప్రయాణికులకు రాజేష్ చౌదరి పరిచయం చేయడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే గౌరు చరిత అన్నారు. కర్నూలు నగర శివారులోని దూపాడు గ్రామ సమీపంలో మధురై తాటి బెల్లం కాఫీ టీ స్టాల్ను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఉలిందకొండ సొసైటీ చైర్మన్ ఏవి రమణ, జిల్లా మైనార్టీ నాయకులు దొడ్డిపాడు మహబూబ్ బాషా, సొసైటీ సభ్యులు లక్ష్మణ యాదవ్, దూపాడు గ్రామ నాయకులు నీలారెడ్డి, సురేష్, లోకేష్, సతీష్ చౌదరి, రాజు, శేఖర్, రాధాకృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి, హరి, పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో విశిష్ట లక్షణాలు కలిగిన తాటి బెల్లాన్ని నేటి సమాజం విస్మరిస్తుందని, అలాంటి దానిని తిరిగి మనందరికీ రాజేష్ చౌదరి పరిచయం చేయడం శుభసూచకమన్నారు. అనంతరం కేఫ్ నిర్వాహకులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి సన్మానం చేశారు.
అదే చూడండి.
ఈరోజు లక్ష్మీపురం గ్రామము ఇరవై ఎనిమిదవ వార్డులోని దూపాడు గ్రామంలో లక్ష్మీపురంలోని బామర్ది అయినటువంటి రాజేష్ గారు తాటి బెల్లం టీ కాఫీ స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పాణ్యం ఎమ్మెల్యే గారికి మా కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదములు. అంతేకాకుండా ఒక సామాన్య కార్యకర్త పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరు చరితమ్మకు, గౌరు దంపతులకు, గౌరు జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇందులో పాల్గొన్న లక్ష్మీపురం, దూపాడు, కందిపాడు తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు మా కుటుంబం తరఫున ధన్యవాదాలు. నా పేరు పి శ్రీహరి.
కృష్ణారెడ్డి, సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. మా అల్లుళ్ళైన వాళ్ళు తాటి బెల్లం కాఫీ టీ ఇక్కడ షాప్ ఓపెన్ చేస్తున్నందువల్ల అక్కగారిని, ఎమ్మెల్యే, పాణ్యం ఎమ్మెల్యే చరితమ్మ అక్క గారిని పిలవగానే వచ్చి ఈ షాప్ను ఓపెన్ చేసినందుకు ఇక్కడ వచ్చిన అన్ని గ్రామాల తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పరిధిలోని దూపాడు గ్రామం దగ్గర ఉన్న మధురై తాటి బెల్లం కాఫీ.